అండి అందరికీ నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియోలో RRB NTPC ALP అలాగే గ్రూప్ డి టెక్నీషియన్కి సంబంధించి అలాగే ఇతర స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి మనకి రిపీటెడ్గా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అయితే మోస్ట్లీ ఆర్ఆర్బిలో అడిగినటువంటి ఎన్టీపీసీ అలాగే గ్రూప్ డి ఏఎల్పిలో అడిగినటువంటి బిట్స్ అయితే షిఫ్ట్ల వారీగా అలాగే ప్రతి బిట్టు అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుందండి. సో ఈ వీడియోలో 2 టాపిక్స్ మీద అయితే మనం వీడియోని అయితే కవర్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి సివిల్ డిస్ఒబీడియన్స్ మూమెంట్, శాసన ఉల్లంఘన ఉద్యమం మీద ఆర్ఆర్బిలో ప్రీవియస్గా అడుగుతున్నటువంటి బిట్స్ అయితే షిఫ్ట్ వైజ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అలాగే దానికి సంబంధించి రిలేటెడ్ టాపిక్స్ ఏమన్నా కూడా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అండి. అలాగే నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సైమన్ కమిషన్. సో సైమన్ కమిషన్కి సంబంధించి ఏ ఏ బిట్స్ అనేటువంటివి ఈ RRB NTPC గ్రూప్ డిలో అడిగారో అలాగే ఏఎల్పిలో అడిగారో కూడా అయితే ప్రీవియస్గా ఉన్నటువంటి అడిగిన బిట్స్ అయితే వీడియోలో అయితే చేయడం జరిగింది. ఈ రెండు టాపిక్స్ మీద అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. సో ఎందుకంటే ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అలాగే రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్స్ అయితే కవర్ చేయడం జరిగింది ఈ వీడియోలో. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫస్ట్ బిట్ వచ్చేసి Mahatma Gandhi started the famous salt march from Sabarmati to Dandi. In each district of Gujarat is Dandi. So ఈ బిట్ అయితే చాలా క్లియర్గా అయితే కూలంకషంగా అయితే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. మహాత్మా గాంధీ గారు సాల్ట్ మార్చ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎక్కడి నుంచి? సబర్మతి నుంచి దండికి అయితే సాల్ట్ మార్చ్ అయితే స్టార్ట్ చేశారు. సో ఈ సాల్ట్ మార్చ్ అనేటువంటిది ఏ స్టేట్లో, ఏ రాష్ట్రంలో ప్రారంభించారు అంటే గుజరాత్లో. సో ఎక్కడ ప్రారంభించారంటే దండిలో ప్రారంభించారు. సో ఈ దండి అనేటువంటిది ఏ జిల్లాలో ఉంది అని అడిగారండి. సో డైరెక్ట్గా ఏ జిల్లాలో ఉంది దండి అని అయితే మనకి ఈ బిట్ యొక్క ఆన్సర్. సో మనకి ఈ దండి అనేటువంటిది ఏ జిల్లాలో ఉంది? సో ఆన్సర్ వచ్చేసి నవసారి. సో దండి అనేటువంటిది నవసారి జిల్లాలో అయితే ఉందండి. సో ఈ గుజరాత్ రాష్ట్రంలో నవసారి జిల్లాలో ఈ దండి అయితే ఉంది. సో మనకి క్వశ్చన్ ప్రకారం దండి అనేటువంటిది గుజరాత్ రాష్ట్రంలో నవసారి జిల్లాలో అయితే ఉంది. సో ఈ సాల్ట్ మార్చ్ గురించి మనం కొంచెం ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. సో ఈ సాల్ట్ మార్చ్ అనేటువంటి క్వశ్చన్లో మనకు ఆల్రెడీ ఇచ్చేసాడు. సబర్మతి నుంచి దండి వరకు అయితే చేయడం జరిగింది మహాత్మా గాంధీ గారు. సో ఇది 12th March 1930 నుంచి 5th April 1930 వరకు అయితే జరిగిందండి. సో 12th March నుంచి 1930 నుంచి 5th April 1930 వరకు అయితే చేయడం జరిగింది ఈ సాల్ట్ మార్చ్ అనేటువంటిది. సో ఈ దండి అనేటువంటిది ఎక్కడ స్టార్ట్ చేశారు అని ఏ జిల్లాలో స్టార్ట్ చేశారు అంటే నవసారి జిల్లాలో. సో ఇది అరేబియన్ సముద్రానికి దగ్గరగా ఉంది. సో ఇదండి దీనికి సంబంధించినటువంటి బిట్, ఇంపార్టెంట్ బిట్స్ అనేటువంటిది. సో ఇక్కడ ఇంకొక పాయింట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. సో ఈ దండి మార్చ్లో ఎంతమంది పాల్గొన్నారు అని అడుగుతారండి. సో ఈ దండి మార్చ్లో 78 ఫాలోవర్స్ అయితే గాంధీజీ గారు వెనకాలైతే ఈ సాల్ట్ మార్చ్లో అయితే పాల్గొనడం జరిగింది. సో ఇది కూడా ఇంపార్టెంట్ బిట్. ఎంతమంది పాల్గొన్నారు అంటే 78 మెంబర్స్. సో అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who led the march to అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who led the march to raid the Dharsana salt workers after Gandhiji was arrested? So Gandhiji గారు అరెస్ట్ అయిన తర్వాత ఎవరు లీడ్ చేశారు, అదే ఎవరు రైడ్ చేశారు దర్శన సాల్ట్ వర్కర్స్ కి ఈ దండి మార్చ్ ని ఎవరు లీడ్ చేశారు అని అడిగారండి. సో మనకి గాంధీజీ గారు అరెస్ట్ చేసిన తర్వాత ఈ సాల్ట్ మార్చ్ ని అయితే నడిపించినది అబ్బాస్ త్యాబ్జీ. సో అబ్బాస్ త్యాబ్జీ గారు అయితే ఈ సాల్ట్ మార్చ్ ని అయితే లీడ్ తీసుకోవడం అయితే జరిగింది గాంధీజీ గారిని అరెస్ట్ చేసిన తర్వాత. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి the salt march was launched by Mahatma Gandhi in the year. So మనకి ఇందాక ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను సాల్ట్ మార్చ్ అనేటువంటిది ఎప్పుడు స్టార్ట్ అయింది అని అడిగారు. సో ఎప్పుడు 12th March నుంచి 1930 నుంచి అలాగే 5th April 1930 వరకు అయితే ఈ సాల్ట్ మార్చ్ అయితే జరిగిందని చెప్పాను ఇందాకే. సో ఇప్పుడు అడిగిన బిట్ కూడా అలాంటిదేనండి. The salt march was launched by the Mahatma Gandhi in this year. So ఎప్పుడు స్టార్ట్ చేశారు సాల్ట్ మార్చ్ అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి 12th March 1930. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి which movement is called India's first civil disobedience movement? So ఏ ఉద్యమాన్ని భారతదేశపు మొట్టమొదటి శాసన ఉల్లంఘన ఉద్యమం అని అంటారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి చంపారన్ మూమెంట్. సో ఈ చంపారన్ మూమెంట్ ని భారతదేశపు మొట్టమొదటి సివిల్ డిస్ఒబీడియన్స్, భారతదేశపు మొట్టమొదటి శాసన ఉల్లంఘన ఉద్యమం అని అయితే అంటారండి. సో ఈ చంపారన్ అనేటువంటిది ఎప్పుడు, ఈ చంపారన్ మూమెంట్ అనేటువంటి ఎప్పుడు స్టార్ట్ చేశారంటే అండి 10th April 1917లో అయితే ఈ చంపారన్ ఉద్యమాన్ని అయితే ప్రారంభించారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి which of the following movements begin with the Dandi March? So Dandi March తో మొదలైనటువంటి ఉద్యమాలు ఏవి అన్నారు. సో దండి మార్చ్ తో స్టార్ట్ అయిన ఉద్యమం సివిల్ డిస్ఒబీడియన్స్ మూమెంట్, శాసన ఉల్లంఘన ఉద్యమం అనేటువంటిది అయితే స్టార్ట్ అయిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Dandi March was a journey of dash miles approximately on foot to the salt mines in Gujarat. So Dandi March అనేటువంటిది ఎన్ని మైల్స్ అనేటువంటి నడవడం జరిగింది అప్రాక్సిమేట్లీగా అయితే అడగడం జరిగిందండి. సో ఆన్సర్ వచ్చేసి 240 మైల్స్, 240 మైళ్ళు అయితే ఈ నడవడం అయితే జరిగిందండి ఈ సాల్ట్ మార్చ్ లో. So great achievement. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి each year did Gandhiji begin a Dandi March to the sea to protect the British monopoly on salt? So మనకి ఇందాక ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఏ సంవత్సరంలో మనకి దండి మార్చ్ ఉద్యమం, అలాగే దండి మార్చ్ సాల్ట్ మార్చ్ అని కూడా అంటారు. సో సాల్ట్ మార్చ్ స్టార్ట్ చేశారని అడగడం జరిగిందండి. సో 12th March 1930 అని అయితే నేను మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ప్రీవియస్ బిట్లో. సో ఇది ఇక్కడ కూడా అదే అడిగారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి under the leadership of Mahatma Gandhiji Congress had launched the civil disobedience movement which was begin with అన్నారండి. గాంధీజీ గారి నాయకత్వంలో ఏ శాసన ఉల్లంఘన ఉద్యమం స్టార్ట్ చేశారు అన్నారండి. సో ఇది కూడా మనకి గ్రూప్ డిలో అయితే అడిగినటువంటి బిట్ అండి ఇది. సో మనకి గాంధీజీ గారి నాయకత్వంలో సివిల్ డిసోబీడియన్స్ మూవ్మెంట్ అయితే స్టార్ట్ చేసింది Dandi March. So salt march అనేటువంటి, దండి మార్చ్ అనేటువంటిది అయితే గాంధీజీ గారి నాయకత్వంలో అయితే స్టార్ట్ చేసినటువంటి సివిల్ డిసోబీడియన్స్ మూవ్మెంట్. సో ఇది ప్రీవియస్ గా గ్రూప్ డి ఎగ్జామ్ లో అడిగినటువంటి బిట్ అండి. సో ఇయర్స్ అనేటువంటి నేను మెన్షన్ చేయట్లేదు. సో అక్కడ ఆల్రెడీ మీకు స్క్రీన్ లో అయితే ఏ సంవత్సరంలో అడిగారు అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, అక్కడ ఒకసారి చూసుకోండి. సో ఆర్ఆర్బి గ్రూప్ డిలో అయితే ఈ బిట్ అయితే అడగడం జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి on which date civil disobedience movement was started. So already bit నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మనకి సివిల్ డిసోబీడియన్స్ మూవ్మెంట్ అనేటువంటిది ఎప్పుడు స్టార్ట్ అయింది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి 12th March 1930. So ఇక్కడ which date civil disobedience movement అని అన్నారు. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది, సో దండి మార్చ్ లేదా సాల్ట్ మార్చ్ ఏ డేట్ని స్టార్ట్ చేశారనేది మనం చెప్పాలండి. సో 12th March 1930. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి under the leadership of Mahatma Gandhi Congress launched the civil disobedience movement in which year. So same bit అండి, గాంధీజీ గారి నాయకత్వంలో సివిల్ డిసోబీడియన్స్ దండి మార్చ్ అనేటువంటిది ఎప్పుడు స్టార్ట్ చేశారన్నారు. So 1930 is the right answer. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in 1930 under the first phase of the civil disobedience movement which place did the Marathon March was started in the leadership of Mahatma Gandhiji for the salt satyagraha. Already ఇది నేను ఫస్ట్ బిట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఈ సాల్ట్ మార్చ్ లేదా దండి మార్చ్ అనేటువంటిది మనకి సబర్మతి నుంచి దండి వరకు అయితే వెళ్ళడం జరిగిందండి. సో ఈ సబర్మతిలో స్టార్ట్ అయింది. ఈ అడిగిన బిట్ కూడా అదేనండి, ఎక్కడ స్టార్ట్ చేశారు ఈ గాంధీజీ గారి లీడర్షిప్ ఆధ్వర్యంలో అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి సబర్మతిలో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి 240 మైల్స్ వీళ్ళు నడిచి దండితో క్లోజ్ చేశారండి ఈ మార్చ్ అనేటువంటిది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Mahatma Gandhi organised the Dandi March in 1930 against the. So మనకి ఈ దండి మార్చ్ అనేటువంటిది మహాత్మా గాంధీ గారు దేనికి వ్యతిరేకంగా స్టార్ట్ చేశారు అన్నారండి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, ఇది ఆర్ఆర్బి జేఈలో అడిగారు. సో మనకి ఈ దండి మార్చ్ అనేటువంటిది ఎందుకు ప్రారంభించారంటే, దేనికి వ్యతిరేకంగా అయితే ప్రారంభించారంటే imposition of tax on salt. So salt మీద మనకి బ్రిటిష్ గవర్నమెంట్ అయితే పన్ను అయితే విధించడం జరిగింది. సో ఈ పన్నుకు వ్యతిరేకంగా, సో సాల్ట్ మీద విధించినటువంటి పన్నుకు వ్యతిరేకంగా అయితే ఈ దండి మార్చ్, సాల్ట్ మార్చ్ అనేటువంటిది సబర్మతి నుంచి దండి వరకు 1930లో అయితే 12th March నుంచి 5th April 1930 వరకు అయితే ఈ దండి మార్చ్ అది సాల్ట్ మార్చ్ అయితే నిర్వహించడం జరిగింది. సో అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Dandi March the non violent protest organised by the Mahatma Gandhi against the British salt monopoly culminated on. So మనకి ఈ దండి మార్చ్ అనేటువంటిది ఏ రోజున క్లైమాక్స్ కి చేరింది, క్లోజ్ అయింది అని అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి 6th April 1930. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Who lead the salt Satyagraha in Tamil Nadu? So తమిళనాడులో ఎవరు ఈ సాల్ట్ సత్యాగ్రహాన్ని ఎవరు లీడ్ తీసుకున్నారు అన్నారండి. సో మనకి తమిళనాడులో వచ్చేసి సి రాజగోపాలాచారి గారు అయితే లీడ్ తీసుకోవడం అయితే జరిగిందండి సాల్ట్ ఉద్యమాన్ని, సాల్ట్ సత్యాగ్రహాన్ని. అలాగే నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సైమన్ కమిషన్. సో మనకి సైమన్ కమిషన్స్ లో అడిగినటువంటి రిపీటెడ్ గా RRB NTPC group D అలాగే జేఈ అలాగే ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో అడిగినటువంటి బిట్స్ అయితే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి Clement Attlee who later become Prime Minister of Britannia came to the India as a member of. So మనకి ఈ అట్లీ అనేటువంటి ఆయన మనకి ఈ సైమన్ కమిషన్లో అయితే మెంబర్గా అయితే రావడం జరిగింది. సో ఈ బిట్ అదే Clement Attlee who later become Prime Minister of Britannia came to the Indian member of అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి సైమన్ కమిషన్. సో ఈయన సైమన్ కమిషన్లో మెంబర్గా వచ్చి తర్వాత మనకి ప్రైమ్ మినిస్టర్గా అయితే అవడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి what was the main reason for boycotting Simon Commission? So Simon commission ని క్లోజ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అన్నారండి. సో సైమన్ కమిషన్ లో ఏడుగురు సభ్యులు అయితే ఉన్నారండి. సో ఈ ఏడుగురు సభ్యులు బ్రిటిష్ కి సంబంధించినటువంటి వాళ్ళండి. సో ఇండియన్ మెంబర్ ఒక్కరు కూడా లేకపోవడంతో అయితే ఈ సైమన్ కమిషన్ అయితే బాయ్కాట్ చేయడం అయితే జరిగిందండి. So main reason all members of the commission were in British. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి how many Indian members were there in the Simon Commission? So already నేను పై బిట్లు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో 7 మెంబర్స్ ఉన్నారు సైమన్ కమిషన్ లో. సో సైమన్ కమిషన్ లో 7 మెంబర్స్ కూడా బ్రిటిష్ గారు అవడం, బ్రిటిష్ కి సంబంధించినటువంటి పౌరసత్వం కలిగినటువంటి మెంబర్స్ అవ్వడం, అందులోనూ ఒక్క ఇండియన్ కూడా అయితే లేరండి. సో ఇక్కడ అడిగిన బిట్ ఏంటంటే how many Indian members అన్నారు. సో జీరో మెంబర్స్ అయితే మనకి సైమన్ కమిషన్ లో ఉన్నారు. సో ఆన్సర్ వచ్చేసి 0. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in which year was the Simon Commission a group of 7 British members of parliament appointed by the British government? So ఈ సైమన్ కమిషన్ ని ఎప్పుడు అపాయింట్ చేశారు అన్నారండి. సో సైమన్ కమిషన్ ని 1927లో అయితే అపాయింట్ చేయడం జరిగింది. So most important bit. So Simon Commission ని 1927లో అయితే అపాయింట్ చేశారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి why the Simon Commission was boycotted in 1927? So Simon Commission ఎందుకు బాయ్కాట్ చేశారు 1927లో అన్నారు. సో ఆల్రెడీ నేను మీకు పైన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో సైమన్ కమిషన్ లో 7 మెంబర్స్ ఉండడం, ఆ 7 మెంబర్స్ కూడా బ్రిటేనియన్స్, సో బ్రిటిష్ వారు అవడం అయితే జరిగింది. సో ఒక్క ఇండియన్ కూడా లేకపోవడం వల్ల అయితే మనం ఈ సైమన్ కమిషన్ అయితే బాయ్కాట్ అయితే చేయడం జరిగిందండి. సో ఆన్సర్ వచ్చేసి no Indian in the Simon Commission. So ఈ సైమన్ కమిషన్కి సంబంధించి అయితే ఈ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ప్రీవియస్గా RRB NTPC JEE అలాగే గ్రూప్ డిలో అడిగినటువంటి బిట్స్ అండి ఇవి. సో మీకు నేను ఏ ఇయర్లో ఏ బిట్ అడిగారో కూడా అక్కడ మీకు బిట్ పక్కన అయితే ఇయర్ మెన్షన్ చేయడం జరిగింది, ఏ షిఫ్ట్లో అడిగారని కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు బోల్డంత సపోర్ట్ అయితే వస్తుంది. సో అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.